100కు పైగా దీర్ఘకాలిక సమస్యలకు ఎటువంటి ఆపరేషన్ దుష్ప్రభావాలు లేకుండా హోమియోపతి చికిత్స.
Welcome to Hyderabad.
Thank you.
So ma'am, ఎలా ఉన్నారు?
బాగున్నాను.
చాలా బ్యూటిఫుల్ ఉన్నారు. సో Hyderabad వచ్చారు కదా, మరి హైదరాబాద్ బిర్యానీ తిన్నారా?
Thank you. అవునండి. లేదు.
తినలేదా?
నో, because నేను కొంచెం వెయిట్ వాచ్ చేస్తున్నాను. మంచి మంచి డ్రెస్సెస్ నేను నాతో I'm taking to the Bigg Boss house. కొంచెం మెయింటైన్ చేయాలి.
కొంచెం మెయింటైన్ చేయాలి.
కొంచెం 1 week 2 weeks I need to maintain more.
Super. Ma'am, నాకు ఒక డౌట్. ఆశా షైని అంటే ఎంటైర్ వరల్డ్ అంతా తెలుసు కదా, ఫ్లోరా షైని అనేది చేంజ్ అయిందేంటి?
కరెక్ట్. సో దాని మీద ఒక స్టోరీ ఉంది. నా యాక్చువల్ పేరు ఫ్లోరా సైని. సో నేను నా ఫస్ట్ సినిమా చేశాను ప్రేమ కోసం. నా ప్రొడ్యూసర్, నా డైరెక్టర్ వాళ్ళు తిరుపతి వెళ్ళి కొంచెం పూజ చేసి నా పేరు మార్చేశారు, ఆశా సైని పెట్టారు. They did not ask me, నాకు అడగలేదు, నాకు చెప్పలేదు. నేను కూడా న్యూస్ పేపర్లో I read ప్రేమ కోసం సినిమాలో ఆశా సైని. సార్ సైని, నేను సైని, ఆ అమ్మాయి సైని, ఆ అమ్మాయి ఆశ ఎవరు? సో వాళ్ళు చెప్పారు లేదు, ఫ్రమ్ టుడే మీరే Asha Saini. Hi. So surprise, full surprise.
Surprise.
News పేపర్లో నేను I read. So ఆ టైంలో ఆ సినిమా కంప్లీట్ రిలీజ్ అయిన ముందు I signed my second film. చాలా బాగుంది, ఈవీవి సత్యనారాయణ డైరెక్ట్ చేశారు. సో ఆ టైంలో అది I ask సార్కి, ఫ్లోరా సైని నా real name, can I change? Is లేదు, they've done too much PR, so already everyone knows, కొంచెం ఐడియా ఉంది ఇది ఆశా సైని కొత్తగా ఇంట్రడ్యూస్ అయింది, so no problem, you let it be. But తర్వాత నేను హిందీ సినిమా చేశాను, సోను నిగమ్తో కి ఆపోజిట్ నేను డెబ్యూ చేశాను. సో హిందీలో నేను ఫ్లోరా సైని యూజ్ చేశాను, బట్ ఇక్కడ ఫిక్స్ అయింది thanks to that newspaper article.
ఆశా షైని. ఆశా
<laughs> So ఇక్కడ
ఇప్పుడు మరి బిగ్ బాస్ లో ఆశా షైనీగా కనిపిస్తున్నారా, ఫ్లోరా షైనీగా కనిపిస్తున్నారా?
Flora Saini. And one more, okay, Flora नाम सुन के फ्लावर समझे क्या? అవును, ఫ్లవరే మే. సో అదే I want people to remember me. నా అమ్మ నాన్న నాకు ఒక బ్యూటిఫుల్ పేరు ఇచ్చారు, and I want people to know me by my name, my identity.
Super. Super. ఒక్కసారి ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్, మదర్ కోసం, ఫాదర్ కోసం, బ్రదర్ అండ్ సిస్టర్స్.
నాకు బ్రదర్ సిస్టర్ ఏమీ లేదు, నేను ఒక్కదాని.
సింగిల్.
ఎస్. అండ్ నా నాన్న, నా పెద్ద నాన్న, నా అంకుల్స్, ఫ్రెండ్స్ అన్నీ ఆర్మీలో లేదంటే మర్చెంట్ నేవీ are air ఫోర్స్లో ఉన్నారు. So complete defence background. నా మమ్మీ స్కూల్ టీచర్ ఉంది. సో నేను స్కూల్ జాయిన్ అప్పుడు, because only daughter, so నర్సరీలో మమ్మ మేరకు she would take me to school and go to class. So the minute unka she would leave my hand, I would start crying. So నా అమ్మ స్కూల్ బయట, గేట్ బయట she would sit at one point. నేను క్లాస్కి మన డెస్క్తో if I lean and I can see her, then I will not cry.
Oh mummy ఉన్నారా లేదా?
<laughs> So ఆ టీచర్స్ చూసింది మమ్మకి అండ్ వాళ్ళు చెప్పింది కి మీరు మార్నింగ్ నుంచి ఆఫ్టర్నూన్ వరకు you're sitting out side, ఎందుకు మీరు యాజ్ ఎ టీచర్ జాయిన్ చేయండి.
అయ్యయ్యో!
So she became a teacher in my school. నేను 12th pass అయ్యాను. So I left school, she left school.
Oh my
నేను సినిమా జాయిన్ చేశాను, she join. So she accompanies me everywhere. అదే story. So she also nervous. నేను బిగ్ బాస్కి వెళ్తున్నాను, ఆ హౌస్లో ఉంటాను, she not allowed, ఏమి చేయాలి, ఎలా టైం పాస్ చేయాలి, ఆల్ that చేసా thinking
ఓ my God! అసలు ఎప్పుడైనా మమ్మీని మిస్ అయ్యారా?
I'm going to miss her because the mummy daughter లాగా మేము లేదు, we more like friends, sisters. So I'm going to miss her. <laughs>
Oh! And brought up born?
Oh, born in Chandigarh, brought up, started schooling Udhampur, Jammu and Kashmir, then Delhi. School finish అయింది ఢిల్లీలో, మోడలింగ్ స్టార్ట్ అయింది క్యాల్కటాలో, కానీ డాడ్కి పోస్టింగ్ అవుతుంది కదా, సో క్యాల్కటాలో. తర్వాత నేను షిఫ్ట్ అయ్యాను ముంబైకి, బట్ కెరియర్ స్టార్ట్ చేశాను హైదరాబాద్ నుంచి.
Oh my God! So first film opportunity Hyderabad.
అవునండి, Telugu first film Prema Kosam.
Telugu first film Prema Kosam. Oh my God! Ma'am, తెలుగులో ఎన్ని ఫిలిమ్స్ ఫినిష్ చేశారు మీరు?
I think 50, 50, 50 లేదంటే 50, I think 50.
50 films in Telugu.
అవునండి.
Oh my God!
I love working in South, I love working in Hyderabad. ఆ టైంలో నాకు లాంగ్వేజ్ రాదు కదా, సో డబ్బింగ్ మనకి లేదు. సో అండ్ ఇంకొకటి, సౌత్లో everyone is very discipline, professional discipline. And మన ఆర్మీలో ఎలా డిసిప్లిన్ ఉంటుంది, పెద్ద పెద్దతో పెద్ద స్టార్స్ టైంలో వస్తున్నారు, టైంలో వెళ్ళిపోతారు. So it is so beautiful. And మధ్యలో నేను నా డెబ్యూ ఫిల్మ్ హిందీ చేశాను. అక్కడ ఏమీ షెడ్యూల్ లేదు, డేట్స్ బ్లాక్ చేస్తారు. సరే ఓకే, వన్ డే బిఫోర్గా సారీ డేట్ చేంజ్ అయింది. ఇక్కడ ఇలా లేదు కదా, it's fast.
Proper time ఉంటుంది.
Yeah, pre production is so strong and that's why మన సినిమా హిట్ అవుతుంది.
సూపర్.
అండ్ 100 డేస్కి it's there in the theatres.
వెళ్తుంది. మ్యామ్, మీరు వర్క్ చేసేటప్పుడు I think 90s or 80s?
2000 2000s
2000. So 2000లో start చేసిన ఫిలిమ్స్ 100 డేస్ వెళ్ళినవి కూడా ఉన్నాయి కదా?
అవునండి.
ఏ film ma'am 100 out of 100, 100 days?
100 days చాలా బాగుంది.
చాలా బాగుంది.
నరసింహనాయుడు, నువ్వు నాకు నచ్చావు, These త్రీతో I క్లియర్గా I remember because functions చాలా బాగుంది. 100 డే ఫంక్షన్లో అమితాబ్ బచ్చన్ వచ్చారు. Narasimha Naidu 100 day function, oh my God, Rajahmundry. And మేమందరం ఒక బస్, ఓపెన్ బస్లో కూర్చి we went for round of Rajahmundry. ఎంత crowd, for miles together you could only see heads of people. There was no land, only heads, heads, heads. <laughs> So Bala sir craze అది. So these three films I remember, 100 days, but టూకి నేను ఫంక్షన్ అటెండ్ చేశాను. I remember everything about it.
Oh super. And చూసారా, మెమోరీస్ అన్నీ బ్యాక్ వెళ్ళాయి.
అవును.
సో ఎవ్రీ మెమొరబుల్ మూమెంట్ మీ I ముందు కనిపిస్తుంది.
అవునండి.
కదా?
<laughs>
సూపర్. అండ్ నువ్వు నాకు నచ్చావులో వెంకటేష్ గారిని ఎంత లవ్ చేస్తారు కదా, how cute అసలు.
ఎస్. <laughs>
చాలా స్ట్రిక్ట్ యాక్చువల్లీ మీరు ఆ క్యారెక్టర్. తర్వాత ఆ సాంగ్తో ఇంకా వెంకటేష్ గారికి ఫ్లాట్.
అవును. <laughs> ఎస్.
సో అది ఆ క్యారెక్టరైజేషన్ మీకు నరేట్ చేసేటప్పుడు మీకు ఎలా అనిపించింది ఫిలిం?
సో I think ఆ టైంలో నా ఒక మేనేజర్ ఉన్నారు. సో వాళ్ళు అన్ని స్టోరీస్ వింటారు అండ్ వాళ్ళు నాకు చెప్తారు, అదే very good role, sacrificing role, do it, do it. So నేను చేశాను మన అన్ని, because I don't, నా ఫ్యామిలీతో there is nobody from film industry కదా. సో ఇక్కడ కూడా హైదరాబాద్లో I don't know anybody. So ఒక మేనేజర్ ఉన్నారు అండ్ వాళ్ళు వింటారు స్టోరీస్కి అండ్ నాకు చెప్తారు కి actually stories also he never told. He said, "Very good character మా, do it, sacrificing role." So if you see నా స్టార్టింగ్కి 10, 15, maybe 20 films అన్నీ సాక్రిఫైసింగ్ రోల్సే.
ట్రూ.
Then ఒక టైం వచ్చింది, I told him, "Sir, నాకు హీరో కావాలి. I don't want to sacrifice. Every ఫిలింలో he's going with some other heroine. This is not fair. నాకు హీరో కావాలి. I don't want to sacrifice <laughs> anymore. It's too much." So అదే I think నువ్వు నాకు నచ్చ కూడా I don't remember anybody telling me the story, ఇలా ఇది ఉంటుంది, బట్.